మిత్రులారా, ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం మీద గౌరవ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని కలిసి వినతిపత్రం సమర్పించాను. కూకట్పల్లి నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన చెరువులు, నాలాలు కబ్జాల మీద ప్రత్యేకంగా కూకట్పల్లి నియోజకవర్గంలో అనేక చెరువులు, అనేక నాలాలు, అక్రమ కట్టడాలు ఈ 10 సంవత్సరాలు విపరీతంగా పెరిగినాయి. ముఖ్యంగా మైసమ్మ చెరువు, మైసమ్మ చెరువులో మధ్యలోంచి ట్రీట్మెంట్ ప్లాంట్కి ఇచ్చారు. ఆ మధ్యలో పైప్ లైన్ వేయడం వల్ల పక్కనంతా పెద్ద ఎత్తున కబ్జాలు కావచ్చని మైసమ్మ చెరువు నాలానే డైవర్ట్ చేశారు. తూము బయటకు వచ్చి అవుట్ గోయింగ్ తూముని మార్చేసి రాజీవ్ గాంధీ నగర్ కాలనీ మొత్తం మునిగిపోయేదిగా చేశారు. ఆ మైసమ్మ చెరువులో, రంగనాయకుల చెరువులో ఆ ఎదురుగా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలు, బిల్డర్ కంపెనీలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నాయి. అదొక్కటే కాదు, బాలానగర్లో నాలా 150 ఫీట్లు ఉంటే బొజ్జ కళ్యాణ్ పక్కన దాన్ని 40 ఫీట్లు 50 ఫీట్లు నాలా చేశారు. చరబన్ రాజు కాలనీ, సాయినగర్ కాలనీ, నవజీవన్ నగర్ ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి. అక్కడ 4-5 కాలనీలు మునిగిపోతాయి ఈ ఎఫెక్ట్ వల్ల. అవి అనేక సార్లు కేటీఆర్ గారికి, అప్పుడు కమిషనర్కి ఇచ్చాం. ఈ రోజు హైడ్రా మా ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా చెరువులు కాపాడాలి, నాళాలు కాపాడాలి, అక్రమ కట్టడాలు హైదరాబాద్ రక్షించాలని నిర్ణయంతో ఈరోజు హైడ్రా కమిషనర్ కూడా ఇచ్చా. హైడ్రా కమిషనర్ విజ్ఞప్తి చేశా, కూకట్పల్లి అన్ని చెరువులు నాలాల మీద వెంటనే ప్రత్యేక చర్య తీసుకోండి, ప్రత్యేక చర్యలు తీసుకుని వాటి మీద ఇమ్మీడియట్లీ కూలగొట్టండి, నాలాలు క్లియర్ చేయండి. బాలనగర్లో ముఖ్యంగా ఒక 4 కాలనీలు బాగుపడే విధంగా సేఫ్ అయిపోతారు కాలనీలు అని ముఖ్యంగా కూకట్పల్లి నియోజకవర్గం నుంచి వినతి పత్రం సమర్పించి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా 9 చెరువులు దాదాపు మొత్తం దాదాపు మూసేశారు. బోయినపల్లిలో బోయిన చెరువు, రంగనాయకుల చెరువు, ముళ్ళకత్వ చెరువు, ముళ్ళకత్వ చెరువు దగ్గర అంబేద్కర్ నగర్ అని చెప్పి 40 పట్టలు CONGRESS పార్టీ దాన్ని 100-150 పట్టాలు చేశారు. రాజీవ్ గాంధీలో 100 పట్టాలు CONGRESS పార్టీ ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం దాన్ని 4000 పట్టాలు చేశారు. అనేక అక్రమ కడ్డాలు, వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. వీటన్నిటి మీద వెంటనే నాలాలు, చెరువులు ఉన్నా, ఏదున్నా FTL లెవెల్లో ఉన్న, బఫర్ జోన్లో ఉన్న వాటిని కూలగొట్టాలి అని కమిషనర్ గారికి వ్యక్తిగతంగా కలిసి వినతి పత్రాన్ని సమర్పించి విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి కూకట్పల్లి ప్రజలకి వెంటనే కమిషనర్ గారు స్పందించి దాన్ని మొత్తం సాఫ్ చేసి మా యొక్క విన్నపాన్ని, విజ్ఞప్తిని పట్టించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.